honk unaha Attikthik kondhiuyant cultu is et Universiti Hydочку All About India toda a national life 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 we should have guessed, professor, area. so we are going to present with a and a so various uh, branches as it is an interdisciplinary program we have invited the participants across the disciplines and across the country also so we have received not only across the country across the globe so we have uh, abstracts from uh, foreign countries as well as different states of uh, our india and andhra pradesh as well you know uh, marine biology is an interdisciplinary subject where the marine biology related issues can be addressed by biologists chemistry people chemical engineers physicists right so today uh, the world is looking for Multidisciplinary people who can address the present day issues, gaining knowledge from uh, different subjects and also the technical courses like AI and machine learning. So, AI and machine learning, these are the two tools which are inevitable for present day scientists working across the disciplines. And uh, the participation of uh, experts in this conference. And their uh, wisdom of uh, knowledge sharing with the participants will be immensely helpful for the young budding researchers to choose marine biology as their career. And very soon, uh, in this university, we are going to have a very good laboratory with the support of uh, NIOT, National Institute of Ocean Technology Chennai, which is uh, uh, further assisted by. Uh, Ministry of Earth Sciences right so we are planning to make this uh, department as one of the excellent research centers in marine biology in the coming days and we have committed faculty in marine uh, biology department with the help of uh, Ministry of Air Sciences NIOT and the efforts kept by our people working in uh, marine biology department definitely in future we are going to develop one ఎక్సలెంట్ రీసెర్చ్ సెంటర్ ఇన్ బెండ్ బయాలజీ రాష్ట్ర విభజన తర్వాత జలవనరుల మీద దృష్టి పెట్టడంతో పాటుగా మనకున్నటువంటి అపారమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని మన ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా బ్లూ ఎకానమీ అనే దాని మీద బాగా దృష్టి పెట్టి ఈ తీర ప్రాంతాన్ని ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా మలుచుకోవాలని చెప్పి కృషి చేస్తున్నారు దానిలో భాగంగానే ఇవాళ విక్రమసు యూనివర్సిటీ తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి యూనివర్సిటీ తర్వాత చుట్టుపక్కల ఎన్ఐఓ ఇతర కేంద్ర సంస్థలతో కూడా కలిసి వారు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ బ్లూ ఎకానమీకి తోడ్పాటుగా ఉండేటువంటి కార్యక్రమాలు చేయడం కోసం విద్యార్థుల్ని దీనిలో నిపుణులుగా చేయడం కోసం ఈ ఇంటర్ డిసిప్లినరీ ప్రజెంట్ వైస్ ఛాన్సలర్ గారు అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి ముఖ్యమైన కృషి ఏంటంటే మన నరసింహరావు గారు శ్రీనివాసరావు గారు అది ఇంటర్ డిసిప్లినరీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ వల్ల ఈ అభివృద్ధి సాధ్యం కాదు కాబట్టి అన్ని రకాల డిపార్ట్మెంట్లు మనకిప్పుడు బిల్డింగ్ కట్టుకునేటప్పుడు సివిల్ ఇంజనీర్ దగ్గర నుంచి ట్యాబ్ వైజాగర్ దగ్గర నుంచి ఎలక్ట్రీషియన్స్ అయితే ఉంటున్నారో అన్ని రకాల వ్యక్తులు కలిస్తే తప్ప ఈ బ్లూ ఎకానమీలో ఉన్నటువంటి అభివృద్ధిని మనం తెచ్చుకోలే మన వాకిట్లోకి తెచ్చుకోలేమన్న ఉద్దేశంతో ఈ కండలేరు క్రీట్ దగ్గరికి వస్తున్నటువంటి కృష్ణపట్నం పోర్టులో అనేక రకాల వ్యాపార సంస్థల ద్వారా పోర్టుకి షిప్లు వస్తున్నాయి ఆ షిప్లు రావడం వల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా అనేది అర్థం చేసుకోవటం తర్వాత పర్యావరణ అభివృద్ధి కోసం కూడా మడ అడవులు పెంచుకోవటానికి కూడా ఈ బ్లూ ఎకానమీ అనేది అన్నింటినీ కలుపుకొని రాబోయే రోజుల్లో ఈ విక్రమసే యూనివర్సిటీ అనేటువంటిది ఈ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతానికి ఈ బ్లూ ఎకానమీలో కీలకమైన పాత్ర పోషించడానికి రెండు రోజుల సెమినార్ అనేటువంటిది విజయదారి ఆధ్వర్యంలో చక్కటి పాత్ర పోషించగలిగితే తొలిపెట్టి కింద మనం భావించాలి సాంప్రదాయ వస్త్రాలకు ప్రసిద్ధి చెందిన మన లో ఉగాది మరియు రంజాన్ వేడుకలు కుటుంబమంతటికీ కావాల్సిన లేటెస్ట్ ఫ్యాషన్ వస్త్రాలతో పాటు అబ్బుర అద్భుత బహుమతులను మీ సొంతం చేసుకోండి మునుపెన్నడు చూడనటువంటి ట్రెండీ డిజైన్లతో మీ వేడుకలను మరింత వైభవంగా జరుపుకోండి త్వరపడండి ఈ రోజే పండుగ షాపింగ్ చేయండి మాల్ ట్రంక్ రోడ్ నెల్లూరు